ఈరోజు నీ సంగతులు నీకు కొన్ని తెలియదు, నీ దగ్గరున్నవే నీకు తెలియదు, నీ ఇంటిలో ఉన్నవి నీకు తెలియదు, నీ ఒంటి మీద ఉన్నవి నీకు తెలియదు, నీ ఒంటిలో ఉన్న బాధలు నీకు తెలియదు, నీ ఇంటిలో ఉన్న కష్టాలు కొన్నిసార్లు నీకు అర్థం కాదు. నువ్వు అనుకుంటావు, నాకెంత వయసు వచ్చింది, ఇంత కాపురాన్ని చేసుకుంటూ వచ్చాను, కానీ చూడండి ఇంట్లో జరిగే ఈ విషయాన్ని గమనించలేకపోయానని మీరు ఆశ్చర్యపడిన రోజులు అనేకం లేవా? చాలా ఉన్నాయి. అమ్మో, నా బిడ్డలే నన్ను ఇంత మోసం చేస్తారని నేను అనుకోలేదండి, నేను చేసుకున్న నా భర్త నన్ను మోసం చేస్తాడని అనుకోలేదండి, నా ఇంట్లో ఇన్ని కష్టాలు వస్తాయని నేను అనుకోలేదండి అన్న స్త్రీలు లేరా? చాలామంది ఉన్నారు. అన్న పురుషులు లేరా? చాలామంది ఉన్నారు. కారణం ఏంటనంటే నీ సంగతులు, నీ ఇంటిలో సంగతులు నువ్వు గుర్తించలేవు. అంతేకాదు, నీ ఒంటిలో ఉన్న జబ్బులు ఎన్ని ఉన్నాయో కూడా నీకు తెలియదు. అవి కూడా నీకు తెలియాలంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్లో కూడా డాక్టర్ మంచివాడైతే ఆ టెస్టులు చేయించాలి. ఒకసారి ఒక టెస్ట్ చేయబోయి మరొక టెస్టులు చేసి నీ ఒంటిలో జబ్బున్నా ఏది లేదని చెప్పే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఆ తర్వాత మరణానికి వెళ్ళిపోయిన సందర్భాలు జీవితంలో అనేక మందికి ఉన్నాయి. కొన్నిసార్లు ఎన్ని రకాల పరీక్షలు చేసినా ఒంటిలో రోగము బయటపడదు. అది కూడా నీ ఒంటిలో ఏ జబ్బు ఉందో నీకు తెలియదు. ఒళ్ళు నీదే, ప్రాణం నీదే, ఇల్లు నీదే, అన్నీ నీవే, కానీ నీకేముందో నీకు తెలీదు. కాదా? ఎక్కడో దాకెందుకు అయ్యా, కంటికి కనపడని జబ్బు గురించి నేనేం చెప్తాను బాబు, నా కంటికి కనబడితే నేను ఏదైనా చెప్పగలను నువ్వు అంటావేమో. ఏం తెలుసు నీకు? నీ నెత్తి మీద ఎన్నింటికలు ఉన్నాయో కూడా నీకు తెలియదు. కాబట్టి దేవుడు, సృష్టికి కర్త అయిన దేవుడు నిన్నేమంటున్నాడనంటే, బిడ్డా, నీ ఇబ్బందులను చూసి నువ్వు భయపడుతున్నావేమో, నీ కష్టాలను చూసి నువ్వు కన్నీరు విడుస్తున్నావేమో, నీ కడగండ్లను చూసి దిగులు పడుతున్నావేమో, నువ్వు భయపడొద్దు. నేను ఈరోజు నిన్ను అనాథగా విడిచిపెట్టడం లేదు అన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో November 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
అనంత వీరు పువ్వాడ నుంచి రావటం జరిగింది. తన కుమారుడు బండి మీద బయలుదేరి ప్రయాణం చేస్తున్నాడు. మార్గ మధ్యంలో యాక్సిడెంట్ అయింది, భయంకరమైనటువంటి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ పిల్లాడికి తగలకూడని చోట బిర్జాల దగ్గర చాలా పెద్ద గాయం తగిలింది. టెస్టులు చేశారు, డాక్టర్లు చెప్పారు ఆపరేషన్ చేయటం అనేది జరగనే జరగదు, ఆపరేషన్ వల్ల పడదు, మా వల్ల కానే కాదు అని చెప్పారట. వీరు చాలా బాధకు గురయ్యారు. ఏంటి ప్రభు అని తల్లడిల్లిపోతూ ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళారు. ఆశ్చర్యకరుడైన దేవుడు చూడండి, ఏ డాక్టర్లు అయితే ఆపరేషన్ చేయటం అవ్వదు అని చెప్పారో అదే డాక్టర్లు మరలా ఆపరేషన్ చేయటం జరిగింది. ఇప్పుడు కోటయ్య అనే ఆ యవనస్తునికి దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చాడు. సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
మార్కాపురంలో డిసెంబర్ 13వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, railway station road, Rayavaram, Markapuram. Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
పాలకొల్లులో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.